అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, కూటమి ప్రభుత్వం వచ్చి ఇంచుమించు సంవత్సరం కాబోస్తుంది. సో ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం ఏపీలో దరిద్రంగా ఉంది. ఇంత దరిద్రమైన పాలన ఎప్పుడు చూడలేదు, రాలు ఘోరంగా ఉంది పరిస్థితి. ప్రాబ్లం అయితే ఎక్కడ చూసినా హత్య రాజకీయాలు, మర్డర్లు, దోపిడీలు, మానభంగాలు తప్ప, దోచుకోవడం తప్ప ఏంది లేదు. ప్రజలకు ఏమైనా చేశారంటే ఏం చేయట్లేదు.
అన్న, ముప్పై సంవత్సరాల హిస్టరీ ఉంది చ- chandrababu నాయుడుకి. సో తన కరెక్ట్ లీడర్ అని మీకు అనిపించట్లేదా?
ఏం మడిచి పెట్టుకోవడానికా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మడిచి పెట్టుకోవడానికా? థర్టీ ఇయర్స్ థర్టీ ఇండస్ట్రీ అంటాడు, మడిచి పెట్టుకుంటాడు ఏమన్నా? ప్రజలకు చేయనప్పుడు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అయితే ఏముంది?
ఓకేనా. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అలయన్స్ లో ఉన్నాడు కాబట్టి సో ఆయన ప- పాలన ఎలా అనిపిస్తుంది?
ఓ చెప్పాలంటే ఇంకా డిప్యూటీ సీఎం చెప్పకూడదు, పెద్ద చెప్పాలి. అసలు ముప్పై వేల అమ్మాయిలు మిస్సింగ్ మిస్సింగ్ అన్నాడు. అప్పుడు ఒక ముప్పై మంది నన్ను వెనక్కి తీసుకొచ్చాడా? ఇతని రాష్ట్రం వచ్చి ఇతని ప్రభుత్వం వచ్చి ఇచ్చే డైలీ ఎక్కడ చూసినా మర్డర్లు, మానభంగాలు జరుగుతున్నాయి. మూడు నెలల పాప మీద హత్య రాజకీయాలు జరిగాయి. మన ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఇంటర్మీడియట్ పాప మీద జరిగింది.
అవును.
ఒక టీడీపీ వాళ్ళే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మానభంగం చేసి అత్యాచారం చేసి వీడియో రికార్డ్ చేసి వాళ్ళకి ఫార్వర్డ్ చేసి పద్నాలుగు మంది బయటాల్సిన సొంత నియో సొంత ఊర్లోనే ఒక దళిత అమ్మాయికి చేశారు ఇలా. కానీ నోరు మెతపలేదు. అది కేసు బయటికి రాకోకుండా కప్పిపుచ్చుకుంటున్నారు పోలీస్ వాళ్ళ దగ్గర. ఎందుకంటే కార్యకర్తలు మా కార్యకర్తలు అనేసి.
సో దీన్ని బట్టి pawan kalyan పాలన మీకు నచ్చట్లేదు?
దరిద్రంగా ఉంది pawan kalyan పాలన ఏంది? ఏపీలో రాజకీయమే దరిద్రంగా ఉంది. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అసలు. రేషన్ వెహికల్స్ అండ్ రేషన్ ఇంటి దగ్గరకు వచ్చాడు, ప్రజలు చాలా మంది హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు తొక్కిసలాట్లో ఒకరు చనిపోయారు, చాలా పెండింగ్లు ఉన్నాయి. ఏమన్నా అంటే రామ్మోహన్ నాయుడు పదహైదు వేలు ఇస్తాం నీకు, పదహైదు వేలు ఇస్తాం అది అన్నాడు. ఎక్కడిచ్చాడు? సంవత్సర కాలం అయిపోయా గవర్నమెంట్ వచ్చి ఒక పథకం హామీ కాలే.
సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదా?
అన్ని వస్తున్నాయి పథకాలు. ఏ పథకం కావాలి చెప్పు? అన్ని పథకాలు డైలీ తిరుగుతున్నారు కదా.
ఫ్రీ బస్ వస్తుందా? ఫ్రీ బస్ వస్తుందా?
మా ఫ్రెండ్స్ అంతా ఇక్కడ ఇటు నుంచి టికెట్ పెట్టుకుని కర్నూలు వరకు పోతారు. కర్నూలు నుంచి ఫ్రీ అన్ని బొంగులో ఇస్తున్నాడు వాడు.
స్టూడెంట్స్ కి ఇస్తున్నారు కదా, అమౌంట్ ఇస్తున్నారు కదా, ఇవ్వట్లేదా?
ఏం ఇస్తున్నారు? ఏడిస్తున్నాడు? ఇస్తా మా తమ్మునికి పడింది మొన్న, నాకు పడుతుంది. నేను స్టూడెంట్గా జాయిన్ అవుతున్నా, అందుకనే డబల్ బెడ్ నాకు ఇప్పటికి లక్షన్నర పడింది.
మీకు ఎంత ఉంటుంది? లక్ష
దాంతోనే ఐఫోన్ కొన్నా మొన్న. గ్యాస్ ఫ్రీ గ్యాస్, ఫ్రీ సిలిండరా?
ఫ్రీ క్యాష్ ఇస్తారు లేదా?
ఫ్రీ గ్యాస్ బొంగు ఇచ్చినాడు. నీళ్ళు కాదు, ఫ్రీ గ్యాస్ ఇస్తున్నాడు కానీ నెలకు మూడు సిలిండర్లు అవుతున్నాయి. నెల నెల ఇస్తున్నాడు మాకు.
నెల నెలకి సిలిండర్.
ఆ నెల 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 మూడు సిలిండర్లు ఇస్తున్నాడు, సంవత్సరానికి నెలకు మూడు ఇస్తున్నాడు.
ఓకే. అంటే మీరు వెటకారంగా చెప్తున్నారా లేకుంటే నిజంగానే?
సీరియస్ గానే చెప్తున్నా, సీరియస్ గానే చెప్తున్నా, నెలకు మూడు ఇస్తున్నాడు.
అంటే మీరు నిజం చెప్పండి, pawan kalyan పాలనలో కొద్దిగా మార్పులు కనిపిస్తలేదా?
ఏ పొంగులో కనబడుతుంది మాలన. నిన్న ఒక డిప్యూటీ సీఎం, ఒక హీరో, హీరో అంటే అతను పర్సనల్ అది, డిప్యూటీ సీఎం ఒక ఎమ్మెల్యే నియోజకవర్గానికి సెలూన్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళాడు. వెళ్ళొచ్చు, ఒక షర్టు టీ షర్ట్తో వెళ్ళాడు. మంచి మంచి ప్రాజెక్టులు ఓపెన్ చేసే తెలంగాణ డిప్యూటీ సీఎం అంటే భట్టి విక్రమార్క మంచి మంచి ప్రాజెక్టులు వేసుకొని అతను డ్రెస్ స్టైల్ చూడండి, ఇతను డిప్యూటీ సీఎం అంటారా? షార్ట్లు వేసుకొని అతను వాళ్ళకాని చూస్తే ఒక అనకూడదు, ఇంకా పేర్లు రాకూడదు బయటికి. నేను
డ్రెస్ స్టైల్ బట్టి పాలన అంచనా వేయడం తప్పలేదు.
ఒక డిప్యూటీ పాలన కాదు, ఒక డిప్యూటీ సీఎం అయ్యండి ప్రజల్లోకి ఎలా వెళ్తారా?
ఆ పాలన ఏమాత్రం ఉంటుంది? ఇంకా ప్రజ అతనే అలా ఉన్నాడు, పాలన ఏమాత్రం ఉంటుందో చూసుకోండి.
అన్న మార్నింగ్ న్యూస్ కేతిరెడ్డిది కూడా తన అలా అలానే వెళ్ళేవాడు, అప్పుడు ఎందుకు మీరు ప్రశ్నించలేరు?
అవునా? మార్నింగ్ న్యూస్ కేతిరెడ్డి ఎప్పుడైనా కానీ త్రీ బై షర్ట్ షార్ట్ వేసుకొని వెళ్ళాడా? నేను ఇప్పుడు ఎన్ని వీడియోలు చూపిస్తా, టీ షర్టు ప్యాంటు ఉంటుంది, ఎస్కాట్ ఉంటారు, జనాలు ఉంటారు, అంతా ఉంటారు. ఇతను డిప్యూటీ సీఎం షార్ట్ వేసుకొని ప్రజలు సమస్యలు తెలుసుకోవడానికి అది వెళ్ళినది. కటింగ్ షాప్ ఓపెనింగ్కి భలే ఉంది, టీ షర్ట్ షార్ట్.
అంటే మీకు నచ్చలేదన్న షాప్ ఓపెన్ చేయడం?
షాప్ ఓపెన్ చేయడం కాదు అతని పర్సనల్, అది డిప్యూటీ సీఎం అయింది ఇలా అతనే ఇలా ఉన్నాడంటే అతని పరిపాలన ఎలా ఉంటుంది లెక్కేసుకోండి. ఇంకా లడ్డు కల్తీ లడ్డు కల్తీ అన్నాడు, ఏముంది సిబిఐ తెలిసి చెప్పింది లడ్డూలో కల్తీ ఏం లేదు, వీళ్ళే చేశారనేసి. వీళ్ళు వచ్చి నిత్య అఘాయిత్యాలు జరుగుతున్నాయి, తిరుమలలో సరిగ్గా సౌకర్యాలు లేవు, భక్తులకు భోజనాలు సరిగ్గా లేవు, ఏం లేవు. ఉన్న పేరుకి ఒకటి మేము వచ్చి చేస్తున్నాం మేము వచ్చి చేస్తున్నాం అని బొంగు. వీళ్ళు వచ్చి నుంచి తొక్కిసలాట ఎక్కడ చూసినా జరుగుతుంది. వీళ్ళ చెప్తున్నా కదా chandrababu ఎక్కాడంటే రాష్ట్రం నాశనం అవుతుంది అనేసి. అప్పుడు chandrababu ఎక్కాడు, రాజమండ్రి పుష్కరాల్లో నాశనం. ఇప్పుడు ఎక్కాడు, అక్కడ ఇక్కడ గోడ గూలి అక్కడ ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. chandrababu రాష్ట్రం పాలించాడంటే ప్రజలు చనిపోవడం తప్ప ఏంది ఉండదు.
అన్న మరి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు, విద్య ఎలా ఉందన్న?
బొంగులో ఇస్తున్నాడు ఉద్యోగాలు. విద్య అంటావా, నారాయణ చైతన్య వాళ్ళదేగా, భాష్యము విజ్ఞానం అంతా వాళ్ళదేగా. ఇంకా ఏముంది, ఒక్కొక్క దానికి ఏ దానికన్నా వేసుకో లక్ష యాభై లక్ష ఎనభై వేలు తొంభై వేలు ఫీజులు. ఏమని అంటే మాదే రాజ్యం, ఎవడు మాట్లాడట్లేదు, నారాయణకి ఎదురు మాట్లాడే వాళ్ళకి లేదు. ఏమనంటే కమిషన్లు పంపిస్తాడు. నారాయణ కాలేజీ లక్ష ఉన్న రెండు లక్షలు పెట్టు, లక్ష ఎనభై పెట్టు, మా దాంట్లోనే జాయిన్ కావాలి. ఫీజులు కట్టకపోతే పిల్లలు సూసైడ్, ఫోన్లు చేయడం, పిల్లలు బెదిరించి చదివిండాలి. ఏముంది, వాళ్ళదే రాజ్యం అంతా.
అని ఒకప్పుడు పిఠాపురం అనే పేరు కూడా ఎవరికి తెలియదు. pawan kalyan వచ్చిన తర్వాత పిఠాపురం అనేది ప్రపంచం మొత్తం చూసింది. అప్పుడు ఒకప్పుడు ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే అన్న ఉన్న ఆ ఎకరం అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ అర్ధ గజం అమ్ముకున్నా కూడా ఈజీ గ్రాండ్ పెళ్లి అవుతున్నాయని కామెంట్స్ పెడుతున్నారు. సో పిఠాపురం pawan kalyan పుణ్యం చేశారు అనుకోవచ్చా అన్న?
అయ్యో, అతని ఆస్తి పిఠాపురంలో ఒక హీరో వచ్చి ఇల్లు కట్టుకున్నాడు. సపోజ్ ఇప్పుడు హైదరాబాదే ఉంది, ఫస్ట్ లో ఏం లేదు. ఆ ఇప్పుడు ఎవరైనా ఒక సినీ ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ఇల్లు కట్టుకున్నాడు, కొద్దిగా డెవలప్ చేశాడు చిన్న చిన్నవి, అంతే వస్తాడు. ఇప్పుడు పటాన్ చెరువు సైడ్ వెళ్తాడు నువ్వు, అక్కడ విల్లాస్ పడ్డాయి, డెవలప్ అయింది అంటారు. ఎవరో ఒకరు బయటకు విల్లా టైం పాస్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటారు కదా, ఆ టైంలో లాంగ్ లాంగ్ లో ఉండాలని ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి లాంగ్ లో ఉండాలి, అలా కట్టుకున్నాడు, అందుకు వాల్యూ పెరిగింది అలా అనుకుంటున్నారు అంతే. వర్మనే అంటున్నాడు కదా, నైట్ నైట్ ఎన్ని లోన్లు వెళ్తున్నాయి, pawan kalyan డిప్యూటీ సీఎం అయినా కూడా పోలీసు వ్యవస్థ కళ్ళు మూసుకుంది, రేచీకటి పాటిస్తుంది పోలీసు వాళ్ళకి, నైట్ ఏదైనా కళ్ళు కనపడట్లేదు అని వర్మనే చెప్తున్నాడు, స్టేట్మెంట్ ఇచ్చాడుగా.
మరోవైపు నారా లోకేష్ రెడ్ బుక్ అనేది తీసుకొచ్చాడు. రెడ్ బుక్ ఇంప్లిమెంట్ అవుతుందా అన్న?
డెఫినెట్లీ అవుతుంది కదా, రెడ్ బుక్ పాలన జరుగుతుంది ఏపీలో.
ఓకే, ప్రజాపాలన జరగట్లేదా?
ఎన్ ప్రజాపాలన ఎక్కడ జరుగుతుంది?
ప్రజాపాలన జరగ
ఏ ప్రజలకు ఆ ఏ కార్యకర్తకు కానీ ఏ నాయకుడు ప్రజల్లో ఒక్కరికైనా ఏదన్నా పథకాలు అందుతున్నా న్యాయం చేస్తున్నాడా? లేదు. డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారు. మహానాడు పెట్టాడు, డబ్బులు లేవు అనుకుంటే ఎవడబ్బు సొత్తు పెట్టాడు మహానాడు. ఏమన్నా అంటే ఖజానా ఖాళీ అంటాడు. అప్పులు మంగళవారం అప్పులు స్టార్ట్ అయినాయి కదా అప్పుడే, అవి కూడా పెట్టుకుంటే ఏమంటే బయటికి పెట్టట్లే, మంగళవారం అప్పులు స్టార్ట్ అయినాయిగా.
అన్ని జరుగు
ఇప్పుడు తెలంగాణతో పోల్చుకున్నా కూడా ఎక్కువ ఫండ్స్ సెంట్రల్ నుంచి వస్తుందంటే అది ఆంధ్రప్రదేశ్కే. సో అవునని కాదన్న దాని ప- pawan kalyan ప్రమేయం ఏం లేదనుకుంటారా అన్న?
ఫండ్స్ వచ్చేది ఎందుకు? pawan kalyan కొద్దిగా పవన్ డెవలప్మెంట్ కోసం అది రాంగ్. అది pawan kalyan కొద్దిగా వెళ్తుంది, chandrababu కొద్దిగా వెళ్తుంది, లోకేష్ కొద్దిగా వెళ్తుంది, మిగతా వాళ్ళకి మిగతాకి వెళ్తుంది, అంతే తప్ప అంతకుమించి అయితే ఒక్కరికి ఏం రూపాయి లేదు.
ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్న ప- పరిపాలన చూసుకుంటే ఎలా అనిపిస్తుంది? ఓవరాల్ మీకు నచ్చిందా లేదా? సో రానున్న రోజుల్లో మళ్ళీ జగన్ ఆ, అధికారం వచ్చే ఛాన్స్
జగన్ ఇప్పటికిప్పుడే ఎలక్షన్లు జరిగితే ప్రజలు జగన్ గెలిపిస్తారు. ఇప్పుడు కూడా గెలిచేవాడే, కానీ ఈవీఎం స్కామ్ కూటమి. ఇప్పుడు ధైర్యంగా ఉంటే ఒక్కరు పోటీ చేసి రమ్మనండి. ధైర్యంగా ఉంటే వాళ్ళంత కాన్ఫిడెంట్ కూడా మేము చేస్తున్నామని సింగిల్ గా పోటీ చేసి రమ్మనండి. అవసరం ఇప్పుడు కూటమితో కలిసి వచ్చినా కూడా గెలుస్తారు. ఈవీఎం స్కాములు కాదు, డైరెక్ట్ బ్యాలెట్ పెట్టండి. ఈవీఎం వద్దు, బ్యాలెట్ పెట్టండి. ప్రజల మద్దతు ఎవరికుందో తెలుస్తుంది. బొంగులో మేము గెలిచాము గెలిచినాము అంటున్నారు, అంత లేదు. అది ఈవీఎం స్కామ్, అంత కూటమి, అంతకుమించి అయితే ఏం లేదు.
అన్న, ఇంత ధైర్యంగా ఒక కార్యకర్త మీరు మాట్లాడుతున్నారు, మీరు మీ లీడర్ అనేవాడు ఎందుకు అసెంబ్లీ రావట్లేదు అంటే ఏం చెప్తారన్న?
మా లీడర్ అసెంబ్లీకి వస్తే మైక్ ఇవ్వరు, మైక్ కట్ చేస్తారు. అంతకుమించి అయితే ఏం లేదు. బయట ఉండే మాట్లాడుతున్నాడు, బయట ఉండే మాట్లాడుతున్నాడు, చెమటలు పట్టిస్తున్నాడు అందరికి. అడిగే ప్రశ్న మొన్న గంట నలభై నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దానికి ఒక్కరంటే ఒక్కరు రెస్పాండ్ ఇవ్వలే, రిప్లై ఇవ్వలేదు. ఒక్కరంటే ఒకరు భయపడి రిప్లై ఇవ్వండి అంతేగా. దానికి కౌంటర్లకు ఆన్సర్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అదే chandrababu ఏ ప్రెస్ మీట్ అన్నా పెట్టమనండి. అప్పుడు ఆ గవర్నమెంట్ ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇస్తాండే, దానికి సమాధానాలు చెప్తాండే. ధైర్యంగా కాళ్ళ ఎగరేసుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ధైర్యంగా చెప్తానండి ఇప్పుడు. ఎందుకంటే పథకాలు అలా చేశాడు. వాళ్ళు టీడీపీ వాళ్ళు చెప్పుకోగలరు ఇప్పుడు మా నాయకుడు పథకాలు ఇచ్చాడు అని చెప్పుకోగలరా? ఆ ధైర్యం ఉందా? మేము చెప్పుకుంటాం ఎంతమందిలో ఉన్నా కూడా. అది మా ధైర్యం, మా నాయకుడు ఇచ్చిన మా ధైర్యం అది.
మన అన్న ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలుస్తారంట?
జగన్మోహన్ రెడ్డి.
pawan kalyan ఏమంటాడు, నేను కూటమితో లేకున్నా కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు pawan kalyan కూటమితో కాకుండా సింగిల్ వస్తే గెలుస్తారంట.
వచ్చి చూడమనండి, వచ్చింటే తెలుస్తాడు. ఇప్పుడు కూటమితో ఎందుకు వచ్చాడు? గెలిచే ఛాన్స్ ఉందన్నాడు కదా, కూటమితో ఎందుకు పాలించాడు? కూటమితో ఎందుకు కలిసి వచ్చాడు? మరి ఓ వర్మ దగ్గరికి వెళ్ళి ఎందుకు భిక్షం ఎత్తుకున్నాడు? నాకు సీటు ఇవ్వండి, నీకు ఏదో ఒకటి ఇస్తానండి. వర్మని పక్కకు దోసేసారే అంతే. వాళ్ళన్న వర్మకి రావాల్సిన ఎమ్మెల్సీ టికెట్ నాగబాబుకి ఎందుకు ఇచ్చారు మరి? చెప్తున్నా కదా, అవసరానికి వాడుకుంటాడు. ప్రజలు ఇప్పుడు చేతిలో అధికారం ఉంది కాబట్టి జరుగుతుంది అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. రమ్మనండి, ఇప్పుడు చూసుకుందాం ఎలక్షన్స్ కి. ఏం లేదు అక్కడ.
అన్న, pawan kalyan పాలిటిక్స్ సూటబుల్లా కాదా అంటే మీరు ఏం చెప్తారు?
కాదు, అతని సినిమాలకే బెటర్, పాలిటిక్స్ అయితే సూటబుల్ కాదు.
Okay okay thank you.
Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.